శ్రీజ ఎలిమినేషన్ అయితే అన్ఫేర్ ఫ్రెండ్స్. శ్రీజాని కావాలని టార్గెట్ చేసి మరీ ఎలిమినేషన్ అయితే చేశారు బిగ్ బాస్ టీం అయితే. అసలు జనాలను ఓట్లు కావాలని ఓట్లు వేయండి అని చెప్పి జనాల ఓటు ఓటింగ్తో పని లేకుండా వచ్చిన వైల్డ్ కార్డ్స్ తోటి ఓటింగ్ వేయించి శ్రీజాని అయితే ఎలిమినేషన్ చేయడం మాత్రం చాలా అన్ఫేర్ అయితే జరిగింది. అసలు కామనర్స్ అని పిలిచి కామనర్స్ మొత్తాన్ని అయితే వరుసగా ఎలిమినేషన్ అయితే చేస్తున్నారు. ఆ కామనర్స్ బదులు మళ్ళీ వైల్డ్ కార్డ్ తోటి మళ్ళీ సెలబ్రిటీని తీసుకొచ్చారు. ఇంత మాత్రానికి అగ్ని పరీక్ష తొక్క తోలు అని చెప్పి పెట్టి చా ముందు అసలు ఎందుకు ఈ కామనర్స్ని తీసుకొచ్చారో మనకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. కావాలని కామనర్స్ని తీసుకొచ్చి వాళ్ళందరినీ ఎలిమినేషన్ చేసి వాళ్ళ ప్లేస్ని మళ్ళీ సెలబ్రిటీలకు ఇచ్చారు. అందుకే బాగా ఆడుతున్న శ్రీజాని కానీ అన్ఫేర్ ఎలిమినేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. మీ అందరి ఒపీనియన్ ఏందో కామెంట్లు తెలియచేయండి. ఈ శ్రీజ ఎలిమినేషన్ అయితే చాలా తప్పు ఫ్రెండ్స్. Bye friends.